Hi friends, welcome to my channel. Devayani Mitra ఆఫీస్కి వెళ్తున్నాడని తెలుసుకొని మనీషాతో ఇలా అంటుంటుంది, మిత్ర ఆఫీస్కి వెళ్తే ఇక్కడ చేసినట్టు అక్కడ కూడా ఏదో ఒకటి చేసి మిత్ర మనసుని మార్చేస్తుందేమో అని అంటూ ఉండగా మనీషా, ఆ ఛాన్స్ నేను లక్ష్మికి ఇవ్వను కదా, నేను మిత్ర ఆఫీస్కి వెళ్ళకుండా ఆపేసి నాతో పాటు బయటికి తీసుకెళ్ళిపోతాను కదా అని అనేస్తుంది. ఇక దాంతో అవునా అన్నట్టు చూస్తూ ఉంటుంది దేవయాని. ఇక మిత్ర కిందికి దిగిరాగానే వివేక్ వెళ్దామా అన్నయ్య అని అంటూ ఉండగా, నేను ఆఫీస్కి రావట్లేదురా, మనీషాతో కలిసి బయటికి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే మనీషా అక్కడికి వస్తుంది. ఇక ఏమీ మాట్లాడకుండా వాళ్ళు బయలుదేరగానే లక్ష్మి ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటుంది, మొన్న గుడికి తీసుకెళ్ళి తాళి కట్టించుకోబోయింది, ఇప్పుడు బయటికి తీసుకెళ్ళి ఏం చేస్తుందో అని అనుకుంటూ మనీషా బయటికి తీసుకెళ్తే ఏదో ఒకటి చేస్తుంది అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక కార్లో మిత్ర పక్కన కూర్చున్న మనీషా ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు లక్ష్మికుంటుంది, తన మైండ్ అంతా బ్లాక్ చేసేస్తా అని అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి గెలుస్తుందా, మనీషా తను అనుకున్నది సాధిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.